గత సార్వత్రిక ఎన్నికలకు ముందు రైతాంగ ఉద్యమానికి తలవంచి వెనక్కి తీసుకున్న మూడు రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తిరిగి దొడ్డిదారిన తీసుకొచ్చే కేంద్ర ప్రభుత్వ విధానాలను రైతులందరూ వ్యతిరేకించాలని విజ్ఞప్తి చేశారు సంయుక్త కిసాన్ మోర్చా SKM భాగస్వామ్య సంఘాలు. రైతులకు పంట మద్దతు ధర చట్టాన్ని చేయడంలో కాలయాపన చేసే ప్రభుత్వం రైతాంగ వ్యతిరేక చట్టాల విషయంలో మాత్రం ఎలాగైనా అమలు చేయాలనే పట్టుదల ప్రదర్శించడం కేవలం కార్పొరేట్ వర్గాల సేవ కోసమేనని ఉద్ఘాటించారు. ఈ సమస్యలపై చర్చించి తగిన కార్యాచరణ రూపొందించుకునేందుకు హైదరాబాద్లోని మార్క్స్ భవన్లో రాష్ట్ర కమిటీ సమావేశం నిర్వహించారు. దశలవారీగా నిరసన ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు.
కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం రైతాంగం ఎడల, వ్యవసాయ రంగం ఎడల చాలా మొండిగా, చాలా క్రూరమైనటువంటి పద్ధతుల్లో వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నది. అందులో భాగంగానే గతంలో 3 రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తీసుకొచ్చి నష్టం చేయడానికి ప్రయత్నం చేసింది. దీన్ని గ్రహించినటువంటి రైతాంగం పెద్ద ఎత్తున సంవత్సరం పైగా ఒక రకంగా ఉద్యమించి ఢిల్లీని చుట్టుముట్టి దీనికి దేశవ్యాప్తంగా మద్దతు పొంది ఆ విధంగా జరిగినటువంటి ఉద్యమానికి తలవంచి మోడీ 2021లో ఉపసంహరించుకున్నాడు. రాతపూర్వకంగా హామీ కూడా ఇచ్చాడు, గిట్టుబాటు ధరలు ఇస్తానని చెప్పి, ఎంఎస్పి ఇస్తానని చెప్పి, ఇంకా అనేక కోరికలు డిమాండ్ నెరవేరుస్తానని చెప్పి హామీ ఇచ్చినప్పటికీ ఇంతవరకు వాటి గురించి ప్రస్తావన లేనటువంటి పరిస్థితుల్లోనే రెండవ దఫా ఉద్యమం కూడా ప్రారంభమైంది. అది ఒక సంవత్సర కాలంగా ఇప్పటికే సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా దేశవ్యాప్తంగా రైతు సమస్యల పరిష్కారం ఎడల ముఖ్యంగా రైతు రుణమాఫీ, ఎంఎస్పిని స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం 50% అదనంగా కలిపి ఇవ్వాలనే విషయంలో ఇది చట్టబద్ధత కల్పించాలనే ఒక డిమాండ్ తోటి ఇలాంటి విషయాలు ఉండగానే ఈ రద్దు చేసినటువంటి 3 చట్టాల్ని మరో రూపంలో అదే విధానాన్ని తీసుకొచ్చి ఇక్కడ క్యాపిటలిస్టుల్ని మార్కెట్లో సొప్పించటానికి, వాళ్ళ కబ్జాలోకి వ్యవసాయ రంగం పోవటానికి, వాళ్ళ పెత్తనం తీసుకొచ్చి పెట్టడానికి ఇది ఒక ప్రయత్నం చేస్తామనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అందుకని దీన్ని కూడా ఉపసంహరించుకోవాలని చెప్పి మేము ఈ ఉద్యమాన్ని చేపట్టాం. అందులో ఈ దశల వారీ ఉద్యమంలో భాగంగా మార్చి 5 నుంచి 13 వరకు పక్కా ధర్నాలు నిర్వహించాలని చెప్పి, ఇందుకు రైతాంగాన్ని సమీకరించాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తామని, అందులో భాగంగానే ఇవాళ తెలంగాణ SKM రాష్ట్ర కమిటీ సమావేశం చేసుకొని 5 నుంచి 9 వరకు జిల్లాల్లో ధర్నాలు నిర్వహించాలని, 10వ తారీఖున హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున ఈ ధర్నా నిర్వహించాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. ఇందులో భాగంగా ఈ నిర్ణయాల అమల్లో భాగంగా రాష్ట్ర రైతాంగం పెద్ద ఎత్తున కదిలి భాగస్వాములై విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయాన్ని ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం కూడా అర్థం చేసుకోవాలి, రైతాంగాన్ని మద్దతు ఇవ్వాలి. అట్లనే ఈ వ్యవసాయ మార్కెటింగ్ విధానాన్ని రద్దుగాను ఈ రాష్ట్ర అసెంబ్లీ కూడా తీర్మానం చేయాలి. లేకపోతే దాని ఎడల కూడా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాము. ఈ ప్రభుత్వం ఇప్పటికే బీజేపీ విధానాలు వ్యతిరేకిస్తున్నామని చెప్పి చెప్పుకుంటూనే నానుస్తూ ఉండటం అనేది సరైనటువంటి కాదు. ఖచ్చితంగా చొరవ తీసుకొని అది చట్టం కాకముందే ఆ మార్కెటింగ్ విధానాన్ని రద్దుకి సిఫారసు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగా మా వంతుగా రైతు సంఘాలుగా మేము ఒక ప్రతినిధి వర్గం కూడా సీఎంను కలిసి మేము కోరనున్నాము. ఆ విధంగా ఈ రైతు ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాము.
పత్రికా మీడియా మిత్రులందరికీ నమస్కారం. సంయుక్త కిసాన్ మోర్చా తెలంగాణ రాష్ట్ర భాగస్వామ్య సంఘాల జనరల్ బాడీ సమావేశం విద్యానగర్లోని మార్క్స్ భవన్లో ఈరోజు జరిగింది. జాతీయ కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి 5 నుంచి విస్తృతంగా ప్రచారం నిర్వహించి జిల్లా కేంద్రాల్లో, రాష్ట్ర కేంద్రాల్లో ధర్నాలు నిర్వహించాలని చెప్పి సమావేశం నిర్ణయించింది. తెలంగాణ రాష్ట్రంలోని రైతు, వ్యవసాయ కార్మిక సంఘాలతో పాటు ప్రజా సంఘాలన్నీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వం గతంలో 13 నెలల పాటు సుదీర్ఘంగా చారిత్రాత్మకంగా జరిగినటువంటి పోరాట ఫలితంగా 3 వ్యవసాయ చట్టాలని పార్లమెంటులో రైతాంగానికి క్షమాపణ చెప్పి వెనక్కి తీసుకున్నారు. వాటిని మళ్ళీ పునరుద్ధరిస్తూ ఈరోజు జాతీయ వ్యవసాయ మార్కెటింగ్ విధాన ముసాయిదా పత్రాన్ని విడుదల చేసింది. ఆ 3 చట్టాలు రద్దు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ అమలు చేసేదానికోసం, వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్లకు అప్పజెప్పేదానికోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మరోవైపు ఆ రోజు రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని అమలు చేసేటువంటి ప్రయత్నం చేయలేదు. మద్దతు ధరల చట్టం కానీ, రుణ విమోచన చట్టం కానీ, రైతులు పండిస్తున్నటువంటి పంటలకు బీమా, రైతాంగానికి ఉపయోగపడే విధంగా బీమాని మార్చాలని కానీ, రైతులకు పెన్షన్ ఇవ్వాలని కానీ, విద్యుత్ సవరణ బిల్లుని రైతాంగంతో చర్చించకుండా పార్లమెంటులో పెట్టనని రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీని కానీ, ఈ హామీలలో ఏ ఒక్క హామీని అమలు చేసేటువంటి ప్రయత్నం చేయలేదు. పైగా బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంస్కరణలన్నీ మరింత వేగంగా అమలు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. రైతుల ఆత్మహత్యల పరంపర ఈరోజు కొనసాగుతుంది. వాటిని ఆపేదానికోసం ఏ ఒక్క చర్య మొన్నటి బడ్జెట్లో కూడా లేదు. పైగా ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీలో కోత పెట్టింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్కి ఇస్తున్నటువంటి నిధులలో పెంచమని అడిగితే దాని గురించినటువంటి ప్రస్తావన లేదు. ధరల స్థిరీకరణ నిధి, ఈరోజు వ్యవసాయ మార్కెట్లలో పత్తి కానీ మిర్చి కానీ పసుపు కానీ, పత్తికి మద్దతు ధర ఉన్నా అది అమలవుతున్నటువంటి పరిస్థితి లేదు. మిర్చి పసుపుకు సంబంధించినటువంటి దాంట్లో మద్దతు ధర లేదు, అది మార్కెట్లో అమలు కావడం లేదు. ఇట్లాంటి సందర్భాలలో ధరల స్థిరీకరణ నిధి పెంచాలి, పెంచి వాటిలో జోక్యం చేసుకోవాలి కేంద్ర ప్రభుత్వం. ఈరోజు మిర్చి గత సంవత్సరం నాణ్యమైనటువంటి మిర్చి 50,000 దాకా పలికింది. యావరేజ్గా చూస్తే 22 నుంచి 25,000 పలికింది. ఈరోజు 15,000 12,000 కూడా రైతాంగానికి లభిస్తున్నటువంటి పరిస్థితి. తీవ్రమైనటువంటి ఆందోళనలు రైతులు ఉన్నారు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలోనే మిర్చి రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. ఒక రైతు ఖమ్మం జిల్లాలో ఆ ధర విన్న తర్వాత పండించినటువంటి పంటకు రేటు రావట్లేదని గుండెపోటు వచ్చి చనిపోయాడు. ఇట్లాంటి పరిస్థితులలో జోక్యం చేసుకోవడానికి ధరల స్థిరీకరణ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు నాఫెడ్ ద్వారా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. దానికి సంబంధించినటువంటి నిధి పెంచేటువంటి ప్రయత్నం చేయలేదు. ఫలితంగా ఈరోజు వ్యవసాయ రంగం తీవ్ర సంక్షోభంలోకి పోతుంది. బలవంతంగా కార్పొరేట్లకు వ్యవసాయ రంగాన్ని కట్టబెట్టేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. అందుకనే ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరి మీదనే నికరంగా నిలబడి నిరవధికంగా ధర్నాలు చేయాలని చెప్పి సంయుక్త కిసాన్ మోర్చా అఖిల భారత కమిటీ పిలుపునిచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆ రకమైనటువంటి కార్యక్రమానికి విస్తృతంగా రైతాంగంలో ప్రచారం, జిల్లా కేంద్రాల్లో, రాష్ట్ర రాజధానిలో ధర్నాలకు నిర్ణయం తీసుకున్నాం. దీంట్లో మేము విజ్ఞప్తి చేస్తున్నది, వీరందరితో పాటు మధ్యతరగతి వర్గం అందరూ కూడా మద్దతుగా రైతాంగానికి నిలబడాలని కోరుతున్నాం. ఈరోజు బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలే కనుక అమలైతే రేపు రాబోయేటువంటి కాలంలో భారతదేశంలో ఆహార సంక్షోభం వస్తుంది, ఆకలి చావులు పెరుగుతాయి. మొత్తం ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి భారతదేశం ఈరోజు. ఈ దేశంలో నీవు అనుసరిస్తున్నటువంటి విధానం ఏమంటున్నావు? సేంద్రియాన్ని ప్రోత్సహిస్తానని చెప్పి ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీలో కోత పెడుతున్నావు. ఖచ్చితంగా శ్రీలంకలో వచ్చినటువంటి పరిణామాలు భారతదేశంలో కూడా ఆహార కొరత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మధ్యతరగతి వర్గం అందరూ కూడా దీనికి మద్దతుగా నిలబడాలని చెప్పి మేము కోరుతున్నాం. తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో కూడా ఖచ్చితంగా తీర్మానం చేయాలి. ఈ ముసాయిదా వ్యవసాయ మార్కెటింగ్ ముసాయిదా ఈ ఏదైతుందో దీన్ని వ్యతిరేకిస్తూ తీర్మానం చేయాలి. అదే రకంగా తెలంగాణ రాష్ట్రం నుంచి ఎన్నికైనటువంటి 17 మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. వారు ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ వారందరికీ కూడా వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. మొత్తం తెలంగాణ రాష్ట్రంలోని శాసనసభ్యులకు కూడా వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసే రకంగా వీరందరూ కూడా ఒత్తిడి చేయాలి. రాజకీయ పార్టీలకు అతీతంగా రైతాంగ సమస్యల మీద ఒత్తిడి చేయాలని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. దీనికి మద్దతుగా ప్రజలందరూ కూడా నిలబడాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
SKM జాతీయ కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా పంటలకు మద్దతు ధరల గ్యారంటీ చట్టం చేయాలని, రుణమాఫీ చట్టం చేయాలి అని, భూసేకరణ చట్టం 2013ను అమలు చేసి తీరాలి అని, రాష్ట్రంలో కౌలు రైతుల సమస్యల పరిష్కారానికి జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో కూడా చర్యలు తీసుకోవాలి అని, కొత్త వ్యవసాయ మార్కెట్ విధాన ముసాయిదాను రద్దు చేయాలి అని, దేశంలో రాష్ట్రంలో రైతాంగం పండించినటువంటి పంటను ఇప్పుడు ప్రకటించిన మద్దతు ధరలకు తక్కువగా అమ్ముకోవాల్సినటువంటి దుస్థితికి రైతాంగం నెట్టివేయబడింది.
నిలబడి మాట్లాడండి.
కాబట్టి మద్దతు ధరలు గ్యారంటీగా అమలు చేసే విధంగా మార్కెట్ కమిటీలలో నికరమైనటువంటి ఆదేశం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చి తీరాలి అని, తద్వారా పంటలను మద్దతు ధరలకైనా కొనుగోలు అమ్ముకునేటటువంటి పరిస్థితికి అవకాశం కల్పించాలి అని, ఇతరత్ర డిమాండ్ల మీద ఈ రాష్ట్ర స్థాయిలో పంటలకు వ్యవసాయ చేసేటటువంటి రైతాంగం పెట్టుబడులు ఎక్కువగా పెట్టి పండించినప్పటికీ గతంలో కంటే ఇప్పుడు తక్కువ ధరకు అమ్ముకునేటటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. అవి కందుల, మిర్చినా, వరినా, ఇతరత్ర ఆహార పంటలన్నీ వరి ధాన్యంతో పాటు ఇతర కూరగాయలు ఇవన్నీ కూడా తక్కువ ధరకు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడి ఉంది. దీని మీద నికరమైనటువంటి చర్యలు రాష్ట్ర కేంద్ర పాలకులు తీసుకోవాలి అని, అట్లాగే ఈ రాష్ట్రంలో రుణమాఫీ అందరికీ ఇప్పటికైనా ఒకేసారి చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకోవాలి అని, రుణమాఫీతో పాటు రైతు భరోసాకు సంబంధించి కూడా అందరి రైతాంగానికి అర్హులైన అందరికీ కూడా ఈ రైతు బంధు వేయటానికి ఆలోచన చేయాలి అని, ఈ డిమాండ్స్ అన్నింటితో పాటు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేయటానికి పంటల మద్దతు ధరల గ్యారంటీ చట్టం, రుణమాఫీ చట్టం, కొత్త వ్యవసాయ మార్కెట్ విధాన ముసాయిదాన్ని రద్దు చేయాలి అన్న దాని మీద, విద్యుత్తును ప్రైవేటీకరించవద్దు అనేటటువంటి డిమాండ్ల మీద ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. మార్చి 5 నుంచి 13 వరకు జిల్లా స్థాయిలలో, అట్లాగే రాష్ట్ర కేంద్రంలో 10వ తారీఖు మార్చి 10వ తారీఖు, జిల్లాలలో 5 నుంచి 9 వరకు జిల్లా కేంద్రాలలో కూడా ధర్నాలు పెద్ద ఎత్తున నిర్వహించడం ద్వారా రైతాంగాన్ని సమీకరించుకోవటానికి ఆయా జిల్లాలలో అట్లాగే రాష్ట్ర కేంద్రంలో పూర్తి సన్నాహాలకు మేము నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని నేను కోరుతా ఉన్నాను.